నమస్కారం. సో మళ్ళీ అయితే దుపట్టా కలెక్షన్స్ అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇవన్నీ కూడా సో డోలా దుపట్టాస్ అండి. ఈజీ టు ఈజీగా 800 నుంచి 1000 మధ్యలో ఉంటాయి. మీ అందరికీ తెలిసినటువంటి దుపట్టా కలెక్షన్. సో డోలా దుపట్టాస్ అండి. ఇది వచ్చేటప్పటికి వైలెట్ కలరు, 4 సైడ్స్ కూడా మనకి ఇలాగా వీవింగ్ అయితే వస్తుంది. మధ్యలో బుట్టీస్ అయితే వచ్చాయి. ఇందులో ఉన్న కలెక్షన్ కలర్స్ అన్నీ కూడా వన్ బై వన్ అయితే చూపిస్తాను. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. 2.25 పాయింట్స్ మాత్రమే ఉంటుంది. 2.25 పాయింట్లు మాత్రమే ఉంటుందండి. 2.5 అయితే ఉండదు. ఎందుకంటే ఇది ఓణి కింద యూజ్ చేసుకున్నా బాగుంటుందండి. చున్నీకి ఓణికి రెండింటికి కంఫర్ట్గా ఉండాలంటే కొంచెం తక్కువ ఉన్నా పర్వాలేదండి. ఓణి కింద కావాలన్నా కూడా 2.25 సరిపోతుంది. అండ్ చున్నీకి కావాలన్నా కూడా 2.25 సరిపోతుంది. కాబట్టి ఓణికి చున్నీకి సరిపడినంతే వస్తుంది అనమాట. వాంటింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ చున్నీ వచ్చేటప్పటికి మీకు 450 రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ ఎక్స్ట్రా. షిప్పింగ్ చెప్పలేదు మీరు వీడియోలో అని మాత్రం అనొద్దు, ఓకేనా? ఇందులో ఉన్న కలెక్షన్ అన్నీ కూడా కలర్స్ కలెక్షన్ అన్నీ వన్ బై వన్ అయితే చూపిస్తాను. ఎల్లో కలర్ అండి, red colour, green colour, maroon colour, violet colour వేసేయమ్మ వరుసనే. ఇది వచ్చేసరికి ఆనియన్ పింక్ అండి. వావ్, సూపర్గా ఉంది చున్నీ. ఆనియన్ కలరు, పర్పుల్ కలర్ అండి. విషయం ఏంటంటే మేము ఇది పర్పుల్ అని చెప్తే మీరు వైలెట్ అంటారు, కొంతమంది వైలెట్ అని చెప్తే వైన్ రెడ్ అంటున్నారు. ఒక నిమిషం రా. సో నేను ఒక్కసారి క్లారిటీ ఇస్తానండి. నాకు కలర్స్ తెలియట్లేదా లేకపోతే చూసే వాళ్ళకి అర్థం కావట్లేదు అన్న వాళ్ళకి. ఇది వైలెట్ అండి, ఇది పర్పుల్. మీరు వచ్చిన తర్వాత ఇది పర్పుల్ కాదు, ఇది వైలెట్ అంటున్నారు, ఇది వైన్ రెడ్ అంటున్నారు. వైన్ కలర్ కూడా ఉందండి. వైన్ కలర్ కూడా నేను ఒకసారి మీకు వీడియోలో చూపిస్తాను. వైన్ కలర్ వచ్చేటప్పటికి మళ్ళీ వేరే కలర్లో వచ్చేసిద్ది వైన్ కలర్ అనేది. సో ఒకసారి చూడండి, మూడు కలర్స్ పక్క పక్కన పెట్టి చూపిస్తాను. నా దగ్గర వైన్లో చున్నీ లేదు, శారీ ఉందండి. మీకు కలర్ క్లారిటీ కోసం చెప్తున్నానండి. ఒక్కసారి చూడండి, దీన్ని wine colour, violet colour, purple colour. మేము పర్పుల్ అని పంపిస్తున్నాం కదండి, ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం వైలెట్ షేడ్ ఉంది. మీకు ఫోన్లో బ్లూలో కనిపిస్తుంది. విషయానికి ఏంటంటే పర్పుల్ షేడ్ ఇది, ఇది వైలెట్ షేడు, ఇది వైన్ కలర్. సో దీనికి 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 డిఫరెన్స్ ఉందండి. ఇది వచ్చి మీరు ఫోటోకి వచ్చేటప్పటికి ఇది వైలెట్ అని అడుగుతారు కొంతమంది. సో అట్లా కాదండి, క్లారిటీ రావాలి కలర్స్ దగ్గర, ఎస్పెషల్లీ ఈ కలర్స్ దగ్గర. మేము వైన్ అని వైలెట్ అని పంపిస్తే అది వైన్ కలరు, అసలు అది వైన్ కలర్ అని చెప్తున్నారు. సో దాన్ని బట్టి మీకు వివరంగా చూపించడానికి మాత్రమే చెప్తున్నటువంటి విషయం అండి. ఇందులో ఉన్న కలర్స్ ఒకసారి చూపిస్తాను చూడండి. పింక్ వన్ అండి. సో బ్యూటిఫుల్ పింక్ వన్ ఇట్లా వస్తుంది. చాలా బాగున్నాయి కలెక్షన్, కలర్స్ కూడా. బీట్రూట్ కలర్ అండి, మెరూన్ కాదండి, బీట్రూట్ కలర్ విత్ మీనా వీవింగ్. ఎంత బాగుంది చూడండి, చక్కగా బుటీస్తో చాలా బాగుంది. అండ్ బ్యూటిఫుల్ గ్రీన్ అండి. వావ్, పాసర గ్రీన్ అండి, అదిరిపోయింది. అండ్ ఎల్లోలో కూడా మీనా వీవింగ్ వచ్చేసింది. వావ్, ఈచ్ వన్ దుపట్టా వచ్చేటప్పటికి మీకు 450 రూపీస్ పడుతుందండి. షిప్పింగ్ డెఫినెట్గా ఎక్స్ట్రానే ఉంటుంది. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అండి, ఎంత బాగుంది చూడండి. దుపట్టా అంతా బుటీస్ వచ్చి మీకు కార్నర్ వచ్చేటప్పటికి మీనా వీవింగ్ అయితే ఇచ్చేసారు. 450 రూపీస్ అండి. ఆనియన్ కలర్ అండి, ఆనియన్ కలరు. వావ్, కార్నర్స్ మనకి మీనా వీవింగ్ వచ్చింది, దుపట్టా అంతా బుటీస్ వచ్చింది.
సో పర్పుల్ కలర్ అండి. అందరూ ఒకటే అడిగినా కూడా మనమైతే అరేంజ్ చేయలేమండి. నేను మళ్ళీ ఇప్పుడే చూపిస్తాను. ఇది పర్పుల్ అండి, ఇది వైలెట్. వైలెట్కి పర్పుల్కి చాలా వేరియేషన్ ఉందండి. ఇది పర్పుల్, ఇది వైలెట్. కొంతమంది ఏంటంటే ఇలా ఫోన్కి కనుక ఈ కలర్ వచ్చింది అనుకోండి, ఈ కలర్ పొరపాటున ఫోన్కి కలర్ వస్తే ఇది వైలెట్ కలరు, ఇది పర్పుల్ కాదంటారు. ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ అవుతుందండి. ఇది పర్పుల్, ఇది వైలెట్. మీకు ఫోన్కి బ్లూలా కనిపిస్తుంది కదా, బట్ బ్లూ కాదు, పర్పుల్ కలరే. ఇది వైలెట్ కలర్. ఇదిగోండి ఇట్లా. ఇది కూడా వైలెటేనండి. చాలా బాగున్నాయి కలర్స్ కాంబినేషన్స్. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. 450 rupees. And beautiful green కలర్లో మీనా అండి, మల్టీ మీనా. టాప్స్ కూడా అవుతుంది చక్కగా ఫ్యాబ్రిక్తో. యాక్చువల్గా టాప్స్ వచ్చి 650 రూపీస్ అండి. జస్ట్ టాప్ క్లాత్ ఇవి తీసుకోవాలంటే 650 రూపీస్ అండి. మనం కూడా తీసుకొస్తాం తొందరలో, కానీ ఇది పన్నా కూడా సరిపోతుంది కాబట్టి మీరు కొన్ని చున్నీస్ కింద కూడా మన డ్రెస్సెస్ కింద కూడా చూసుకోవచ్చు, బాగుంటుంది. ఇది కూడా చాలా బాగుంటుంది డ్రెస్కి. ఇది కూడా వైలెటేనండి. Beautiful green colour. So red అండి, మంచి రెడ్, మిర్చి రెడ్. సో కలర్స్ అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ వచ్చాయండి. పట్టు గ్రీన్ కలర్ 450 రూపీస్ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బెస్ట్ కలెక్షన్ అనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేటికి చంద్రకాంతం కలర్ అండి. ఇది చంద్రకాంతం కలర్. ఇది మళ్ళీ వచ్చేటికి వైలెట్ అవ్వదు, ఇది చంద్రకాంతం. దీనికి దీనికి కూడా వేరియేషన్ చూడండి. ఇది చంద్రకాంతం కలరు, ఇది వైలెట్ కలర్. అంటే మీకు కలర్ వేరియేషన్ కోసం చూపిస్తున్నాను ఇటు. సో ఇది వైలెట్ అండి, ఇది చంద్రకాంతం కలర్. మళ్ళీ కలర్ కోసం మీకు క్లారిటీ ఇస్తున్నాను. అంటే మన దగ్గర డ్రెస్ ఏదున్నా కూడా మీకు మ్యాచ్ అయ్యే విధంగా, చూడగానే కలర్ అర్థమయ్యే విధంగా తెలియాలి కాబట్టి. పింక్ కలర్ అండి, దీని గురించి చెప్పేది ఏంలా, పింక్ కలరు బండిల్లో అడుగునుందనమాట. చూడండి, ఒక్క రవ్వ ఐరన్ అయితే చేయించుకోవాలండి ఇది డెఫినెట్గా. సో ఇది కూడా వైలెటేనండి, చాలా బాగుంది పుట్ట. రెడ్ అండి, మీనా వీవింగ్ అయితే ఇచ్చారు. మంచి మిర్చి రెడ్. పన్నా కూడా పెద్దగా వచ్చింది, టాప్కి సరిపోతుంది చక్కగా, మోస్ట్లీ టాప్కి సరిపోవచ్చు. ఇది వైలెటేనండి. ఇవి కొన్ని ఫోన్కి బ్లూలో కానొస్తున్నాయి కానీ వైలెట్ అండి. కలర్ చూసుకోండి, నేను కలర్ చెప్తున్నాను, దాన్ని బట్టి తీసుకోండి. మెరూన్ రెడ్ అండి, బొట్టు ఎరుపు, మిర్చి రెడ్ కాదండి, మెరూన్ రెడ్, మీనా వీవింగ్. చాలా బాగుంది చున్నీ అయితే మాత్రం. లీవ్స్ అయితే వచ్చేసి ఆ రెడ్ ఎర మిర్చి రెడ్ చెప్తా ఒళ్ళోది. ఇది బొట్టు ఎరుపు అండి, మనకి హైటెక్ స్టిక్కర్ ఉంటుంది కదా ఆ ఎరుపు. ఇది మిర్చి రెడ్. దీనికి దీనికి వేరియేషన్ చూసుకోండి.
రంకాడా స్టైల్ అయితే ఇచ్చేసారు దుపట్టా అనేది. డార్క్ పర్పుల్ అండి, డార్క్ పర్పుల్ పింక్ అండి, రాణి పింక్. వావ్, బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్. ఇంకా పర్పుల్ అండి, ఆనియన్లో కూడా సూపర్గా ఉంది దుపట్టా అయితే మాత్రం. ఈచ్ వన్ దుపట్టా వచ్చేటప్పటికి మీకు only for the price of 450 rupees అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా. బ్రిక్ కలర్ అండి, మనకి స్నఫ్ కలర్ అంటాం కదా ఆ కలరు. అలా పొడుగు మడతేసేమ్మ చూడండి ఎంత ముద్దుగా ఉంది చున్నీ. ఇది మాత్రం హైలైట్ ఆఫ్ the piece అండి. ఎంత బాగుంది అంటే అంత బాగుంది అనమాట. డార్క్ వైలెట్ అండి, చాలా డార్క్ వైలెట్. సో ఇది వచ్చేటప్పటికి స్నఫ్ కలర్ అండి, స్నఫ్ కలర్ అంటే కొంచెం మెరూన్ కలర్ లాగా ఉంది కానీ మెరూన్ కాదు, గ్రీన్ కలర్ అండి. మీనా వీవింగ్లో green colour, yellow colour, onion colour and this one also green అండి. చంద్రకాంతం వైలెట్ అండి, ఇది కూడా ఎక్సలెంట్ ఉందండి. నీమ్ జరీ వచ్చింది కానీ చాలా బాగుంది చున్నీ. అండ్ బ్యూటిఫుల్ పింక్ అండి, ఇన్నిట్లో ఒకే ఒక పింక్ ఉంది, ఇన్ని చున్నీస్లో సింగిల్ పీస్ ఉందండి చిన్న పింక్. గ్రీన్ అండి, మీనా వీవింగ్తో చాలా సింపుల్ అండ్ క్లాస్గా ఉంది. పన్నా కూడా పెద్ద పన్నా, ఎంత లావుగా ఉన్న వాళ్ళకైనా టాప్ అయిపోతుంది, అంత పెద్ద పన్నా. సో ఇది కూడా సూపర్గా ఉందండి, హ్యాండ్ పెయింట్. చాలు నాని, అదొకటి వేసేసి ఆపే. గ్రీన్ చున్నీ అండి, సింగిల్ పీసెస్ are available. వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ దుపట్టా వచ్చేటప్పటికి మీకు 450 rupees shipping extra. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.